అందరికీ నమస్తే, నేను మాధురి. మేము అనుకోకుండా ఫామ్లోనే ఐదు రోజులు ఉండిపోయాం కదా, అందుకోసమే బట్టలు కూడా ఉతుక్కోవాల్సి వచ్చింది. నేను ఉదయాన్నే ఏదో ఒక కషాయం అయితే తాగుతా అనమాట. అయితే అప్పటికే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పసుపు తురమడం స్టార్ట్ చేసిండ్రు. అప్పుడు ఐడియా వచ్చింది, పసుపు కషాయమే తాగితే పోతుంది కదా అని చెప్పి Pasupu kashayam తయారు చేస్తున్నా. అయితే వాటర్ బాయిల్ చేసిన తర్వాత మనము పసుపు వేస్తే ఈ కలర్ అయితే రాదు. నేను కొద్దిగా ఎక్కువ బాయిల్ చేసినందుకు రెడ్ కలర్లో వచ్చింది. ఈ కషాయం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అయితే ఏ కషాయమైనా సరే కంటిన్యూస్గా తాగకూడదని నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను అనమాట. ప్రతి నాలుగు రోజులకు ఒకసారి మాత్రం కషాయాన్ని మార్చాలి. ముందు రోజు పచ్చి పసుపు కొమ్ములన్నిటిని కడిగి ఇక్కడ వరండాలో ఆరబెట్టుకున్నాం కదా, అదే వరండాలో కూర్చొని ఆ పసుపు కొమ్ముల మధ్యలోనే Pasupu kashayam తాగుతుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా. మన స్కిన్ బాగా గ్లో అవ్వాలి అంటే నేను ఒక టిప్ చెప్తాను. హాట్ వాటర్లో నేను ఇప్పుడు ఎట్లయితే పచ్చి పసుపు కానివ్వండి, లేదంటే టర్మరిక్ పౌడర్ కానీ పసుపు పౌడర్ కానీ వేసి కొంచెం జీలకర్ర కరివేపాకు వేసి మనం కంటిన్యూస్గా ఫోర్ డేస్ మళ్ళీ గ్యాప్ ఇచ్చి వేరే కషాయం తాగి మళ్ళీ ఇట్లా చేస్తూ ఉంటే మన స్కిన్ నిజంగా మంచి గ్లో వస్తుంది అనమాట. ఉదయం ఏడు గంటలైందనమాట. ఆ టైంలో వెల్లుల్లిపాయలకు నీళ్లు పడుతున్నారు, అందుకని చల్లగా ఉందని ఇక్కడికి వచ్చి టీ తాగుతున్నాను. కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టెలు చేసుకుంటున్నాము. పార్వతమ్మ ఏంటంటే పెన్నం పైనే వాటర్ బాయిల్ చేసి ఇట్లా కలుపుతుంది. నాకైతే రాదు, గిన్నెలో నీళ్లు వేడి చేసుకుంటాను. అయితే తను రొట్టెలు కొడుతూ ఉంటే నేను కాలుస్తూ ఉన్నాను అనమాట, తొందరగా అయిపోతుందని చెప్పి. ఇంట్లో ఆ రోజు చాలామంది ఉన్నాం కదా, పసుపు తీసేటప్పుడు మా రిలేటివ్స్ అందరూ వచ్చారని చెప్పాను కదా, చాలామంది ఉన్నారు. అక్కడ వాళ్ళు కూరలు అవన్నీ చేస్తుంటే మేమిద్దరం ఇక్కడ రొట్టెలు చేస్తున్నాము.
ఫెన్సింగ్ చుట్టూరా కాకర తీగలు కూడా కొన్ని పెట్టుకున్నాము. అయితే ఒక నాలుగైదు కాకరకాయలు వస్తే అవి తెంపుతున్నాను అనమాట. అంతకుముందుకు వచ్చినప్పుడు చెప్పాను కదా, కోళ్ళ గుడ్లని పొదగడానికి వేసామని. ఒక్క కోడి అయితే పది పిల్లల్ని అయితే పెట్టింది, ఇంకొక కోడి కూడా పది పిల్లల్ని పెట్టింది. క్యారెట్ తర్వాత బఠానీ మాత్రమే బయట నుంచి తెచ్చినవి, అంటే ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను అనమాట. మిగిలినవన్నీ కూడా వంకాయలు, తర్వాత మునక్కాయలు, ఇంకా ఇవన్నీ కూడా తోటలో ముందు రోజు ఈవినింగ్ తీసుకొచ్చామన్నమాట. అవే అన్నీ కలిపి కూర చేస్తున్నాం. అవి కొన్ని అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట వెజిటబుల్స్, అన్నీ కలిపి కూర చేసేస్తున్నాము. పసుపు తీసిన తర్వాత ఒకసారి ఇట్లా భూమినంతా ఎద్దులతో దున్నుకుంటున్నాము. ఎందుకంటే మనం ఎక్కడైనా పసుపు తీయడం మర్చిపోతే మనం దున్నినప్పుడు అవి పైకి కనపడతాయి అన్నమాట. అందుకని ఒకసారి మళ్ళీ దున్నుకుంటున్నాము. ఆవులు దున్నిన తర్వాత భూమి అంతా నీట్గా అవుతుంది కదా, అవి పైనుంచి ఇట్లా నాగలి దున్నినప్పుడు ఏమవుతుందంటే పచ్చగా కనపడుతుంది మనకు, అప్పుడు పసుపు ఉన్నట్టు తెలిసిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ అన్నీ తీసేసినాం కానీ ఒక ఏడు నుంచి పది మొక్కలు అట్లాగా మర్చిపోయి ఉంటాము ఎక్కడైనా. ఎందుకంటే ముందుగానే ఆకులు ఎండిపోతాయి కదా, ఆకులు ఎండిపోయినప్పుడు పసుపు ఆకులు అనేవి ఎండిపోయినప్పుడు మనకు కనపడవు కదా, అక్కడ మొక్క ఉంది అని అన్నది మనకు గుర్తు తెలియదు. కాబట్టి మనం ఎక్కడైనా మర్చిపోయిన ఉంటే కూడా భూమి కదిలినప్పుడు ఈజీగా కనపడతాయి కాబట్టి ఒకసారి అట్లా దున్నుకొని కొన్ని తీస్తున్నాం అనమాట. ఒక పది మొక్కల దాకా మర్చిపోయినట్టున్నాం. కొన్ని పసుపు కొమ్ములను ఉడకబెట్టి చూద్దామని ట్రై చేస్తున్నాము.
ఒక టూ ఇయర్స్ బ్యాక్ పసుపు కొమ్ములను ఉడకబెట్టామన్నమాట. కాకపోతే మాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, సరిగ్గా తెలియకపోవడం వల్ల మంచిగా ఉడకబెట్టకపోతే అవి పసుపు కొమ్ములు అనేవి అంత క్వాలిటీగా రాలేదు. అయితే పసుపు ఎట్లా ఉడకబెట్టాలి అనేది నేను రైతుల సలహా తీసుకొని ఉడకబెడుతున్నాను ఈసారి మంచిగా డీటెయిల్డ్గా తెలుసుకొని. బాగా నీళ్లు బాయిల్ అయిన తర్వాత మేము పసుపు కొమ్ములను ఇట్లా గోనె సంచి అంటాం కదా, జూట్ బ్యాగ్లో వేసి ఉడకబెడుతున్నాం. ఎందుకంటే డైరెక్ట్గా పసుపు కొమ్ములను వేస్తే కూడా దానిలో ఉండే న్యూట్రిషనల్ వాల్యూస్ కానీ దాంట్లో ఉండే కలర్ కానీ బాగా పోతుందని చెప్పి ఇట్లా బ్యాగ్లో వేసి డైరెక్ట్ హీట్ తగలకుండా ఇట్లా ఉడకబెడుతున్నాను నేను. అయితే ఎక్కువసేపు ఉడకబెట్టకుండా జస్ట్ ఒక్క బాయిల్ రాగానే తొందరగా తీసేసి పక్కన ఆరబెడుతున్నాము. పసుపు పంటలో బాగా అనుభవం ఉన్న రైతుల సజెషన్స్ తీసుకొని ఈ సంవత్సరం నేను పసుపు పంట పండించిన అనమాట. పండించడమే కాకుండా ప్రాసెసింగ్ ఎవ్రీథింగ్ వాళ్ళ దగ్గర డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని పండించిన నేను. ఇంతకుముందుకు ఏంటంటే ఉడకబెట్టాలని తెలుసుకున్నా కానీ ఎంత టైం ఉడకబెట్టాలి, ఎట్లా ఉండాలి అని అన్నది ఈసారి మాత్రం బాగా డీటెయిల్డ్గా తెలుసుకున్నా. మనం ఒక్క పొంగు మాత్రమే రానివ్వాలన్నమాట. ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనము ఇట్లా బయటికి తీసేయాలి. లాస్ట్ టైం అదే టూ ఇయర్స్ బ్యాక్ నేను ఎక్కువ ఉడికించడం వల్ల అవి పసుపు కొమ్ములు అనేవి ముడతలు ముడతలుగా వచ్చినాయి. ఈ సంవత్సరం మాత్రం ఏంటంటే తెలుసుకున్న టిప్ ఏంటంటే మనం ఉడికిందా లేదా అని ఎట్లా కనుక్కోవాలి అంటే ఒక చిన్న పుల్ల తీసుకొని మనం జస్ట్ ఇన్సర్ట్ చేస్తే దాని లోపల గుచ్చితే జస్ట్ దిగాలి అంతే. ఎక్కువ మన చేతి పట్టుకుంటే నలిగిపోయేలాగా ఉంది అంటే పసుపు కొమ్ములు సరిగ్గా క్వాలిటీగా రావు అస్సలకి. మనం చేయితో పట్టుకున్నప్పుడేమో పసుపు కొమ్ము గట్టిగా ఉండాలి, పుల్లతో గుచ్చినప్పుడు మాత్రం అది లోపలికి దిగాలి, అప్పుడు క్వాలిటీ మంచిగా వస్తుంది అని చెప్పారు. ఇట్లా పుల్లతో గుచ్చి చూస్తున్నాం అనమాట, లోపలికైతే దిగింది. కాకపోతే ఎట్లా వస్తాయి అని అన్నది మాత్రం చూడాలి. ఇది సెకండ్ బ్యాచ్ అనమాట. ఫస్ట్ బ్యాచ్ ఒక బ్యాచ్ బాయిల్ చేసి పక్కకు పెట్టేసాము. ఇది సెకండ్ బ్యాచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాము. లాస్ట్ త్రీ ఫోర్ వీడియోస్ నుంచి మీకు పసుపు Harvest చేయడము అవే చూపిస్తున్నా కదా. మేము తోటలో ఏం చేస్తున్నామో అది చూపిస్తేనే బాగుంటుంది అన్నది నా అభిప్రాయము. పసుపు తురిమి తురిమి మా చేతులంతా పసుపు కలర్లోకే మారిపోయినాయి.
నీళ్ళు జర నీళ్ళు పోయి దాని లెక్క.
ఎక్కువ ఉడికేనా ఏంది ఇది?
మా చెల్లెలు, మా అమ్మ, మా అక్క, మా చిన్నమ్మ అందరు వచ్చారనమాట. అందరూ వాళ్ళేమో తురుముతూనే ఉన్నారు పచ్చి పసుపు కోసము. ఇక్కడ మేమేమో ఇక్కడ మళ్ళీ గోను సంచిలో నింపుకుంటున్నాం నెక్స్ట్ బ్యాచ్ ఉడకబెట్టడం కోసం అని చెప్పి. పాపం వాళ్ళేమో వీడియో తీయొద్దు, మేమేమో పని చేస్తుంటే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో అని అంటే, ఇంత హెల్ప్ చేస్తున్నప్పుడు వీడియో తీయకపోతే ఏం బాగుంటుందని చెప్పి నేనే వీడియో తీశాను.
చిన్న అన్ని లోపల ఉన్నాయి, పెద్ద అని మీద వస్తుంది.
ఎక్కువ ఉడుకుతుందా ఏంది? కలర్ ఒక వేరే వేరే కనపడుతుంది, నీళ్ళ కలరా?
చూడు పుల్లగొచ్చి.
నా భయం ఏంటంటే మళ్ళీ ఎక్కువ ఉడికితే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎట్లా చేసామో మళ్ళీ అట్లా ముడతలు పడతాయేమోనన్న భయం అనమాట. అందుకని ఈసారి చాలా జాగ్రత్తగా చేసాము. నేను పోస్ట్ చేశాను కదా మా పసుపు ఎంత వచ్చింటుంది క్వాంటిటీ అని చెప్పి. దాదాపుగా మా పసుపు quantity one point two quintal వచ్చిందండి. కాకపోతే ఇదంతా పౌడర్ చేస్తే మాత్రం చాలా చాలా తక్కువ వస్తుంది. మీకు ఇక్కడ చూడ్డానికి నా ఎదురుగా నాలుగు కుప్పలు కనపడుతున్నాయి కదా, ఎండిపోయిన తర్వాత మనం ముందు కనిపిస్తున్న ఒక కుప్ప మాత్రమే మనకు మిగులుతుంది అనమాట. అయితే ఆ రోజు ఈవినింగ్కి మా హస్బెండ్ వచ్చారు. తను వేయింగ్ మిషన్ తీసుకొని వచ్చారు ఇంటి నుంచి. మిగిలిపోయిన పసుపు కొమ్ములను వే చేస్తున్నా అనమాట, ఎంత క్వాంటిటీ ఉన్నాయి అని. తను వచ్చేసరికి మేము పసుపు తురిమేసాము, కొన్నేమో ఉడకబెట్టేసాం కదా, ఈ కొన్నేమో మిగిలిపోయాయి అనమాట. ఇంకా పెండింగ్ ఉండింది తురిమేది. ఆ కొన్ని మాత్రమే మూడు కేజీలు ఉన్నాయి చూడండి. దాన్ని బట్టే మేము వన్ పాయింట్ టూ క్వింటాల్ అట్లాగా వచ్చింటది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనమాట. నేను ఫామ్కి వచ్చే ముందే వేయింగ్ మిషన్ తెచ్చుకుందాము అని అనుకొని మర్చిపోయాను అనమాట. ఒకవేళ వేయింగ్ మిషన్ మనం ముందుగానే తెచ్చుకొని ఉండింటే ఎగ్జాక్ట్గా క్వాంటిటీ ఎంత వచ్చింది అని తెలిసేది. ఇంటి మొత్తం ఎక్కడ చూసినా పసుపు ఆరబెట్టేసినాం అనమాట. చివరికి వచ్చేసరికి ఎండిపోయిన తర్వాత మూడు చీరల్లో మాత్రమే సరిపడా పసుపు వచ్చింది. ఆరిన తర్వాత చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది పసుపు అయితే. కొంచెం ఫ్యాన్ కూడా వేసి ఆరబెట్టామన్నమాట. ఈవినింగ్ అట్లా ఆవుల షెడ్ దగ్గరికి వెళ్తే రాధమ్మ కృష్ణయ్య చూడండి ఎంత బాగా పడుకొని ఉన్నారు.
సాయంకాలం పచ్చిపల్లీలు కాల్చుకొని తింటున్నాము. పచ్చిపల్లీలను ఎండిపోయిన కందికట్టే ఉంటుంది కదా, ఆ కందికట్టెతో కాల్చుకొని తింటే చాలా బాగుంటుందంట, అందుకని ఇట్లా కాలుస్తున్నారు.
ఉసుక వేసి ఉసుకలోనే కాల్చి జల్లడేసి ఉసుకలో కిందికి పడుతుంది, విత్తనాలు ఒకటి ఉంటాయి.
ఏ బాగా కాలినాయి చూడమ్మా. దాంట్లో కట్టుకి ఇంకా మంచిగా కాలినాయి.
నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా కొద్దిగా మిగిలిపోయిన పసుపు తురిమేసామన్నమాట. ఇంట్లో ప్లేస్ లేక ఇంకా పైన కొద్దిగా ఇది ఒక్క చీరను మాత్రం కొద్దిగా షేడ్ కాకుండా ఎండకు ఎండబెట్టామన్నమాట. ఎట్లాగూ పైన ఒక రేకుల షెడ్ ఉంది కదా, ఆ షెడ్ నీడ ఎట్లాగూ పడుతుంది కదా అని చెప్పి ఇక్కడ తెచ్చి పెట్టామన్నమాట. మార్నింగ్ ఇప్పుడు సెవెన్ థర్టీ అయిందనమాట టైము. ముందు రోజు ఉడకబెట్టిన పసుపును రాత్రంతా ఆరనిచ్చిన తర్వాత వేయింగ్ మిషన్ మీద వే చేస్తే ఉడకబెట్టిన పసుపే థర్టీ సెవెన్ కేజెస్ ఉండింది. పసుపు పనంతా అయిపోయిన తర్వాత అందరం రిలాక్స్డ్గా చల్లగా కొబ్బరి బొండాలు తాగుదామని చెప్పి కొబ్బరి బొండాలు కట్ చేస్తున్నాము. గ్రీన్ కలర్లో ఉండే కొబ్బరి బొండాల నీళ్ళు మాత్రం చాలా తియ్యగా ఉంటాయి అన్నమాట. కొంచెం ఎల్లో షేడ్గా ఉన్నవి మాత్రం అసలు తియ్యగానే ఉండవు. ఈ కొబ్బరి చెట్ల పక్కనే ఒక ఈత చెట్టు కూడా ఉంటుందన్నమాట. ఆ ఈత చెట్టు కొమ్మలు కూడా కొద్దిగా కట్ చేద్దాము, ప్రూనింగ్ చేద్దాము, ఎందుకంటే ఈత పండ్ల గెలలు పడుతున్నాయి, అందుకోసం ఇక్కడ కట్ చేద్దామని చెప్పి వచ్చాము. మీకు కనిపిస్తున్న ఈత పండ్ల గెలలు ఎంత బాగుంటాయో ఈత పండ్లు మాత్రం. ఇది మేమేమి నాటింది కాదు, అదంతకదే వచ్చింది. మేము లాస్ట్ ఇయర్ కూడా బాగా గెల వస్తే తినేసి అక్కడక్కడ పడేసినాం అనమాట, వచ్చినాయి. మళ్ళీ వర్షాకాలంలో ఈ బార్డర్ వెంట నాటాలి ఈత పండ్లు చెట్లను. ఇక్కడ పపాయ మొక్క కూడా వచ్చింది చూడండి. మేము ఎప్పుడైనా Seeds పడేసి ఉంటాము, వచ్చింది, నాటింది అయితే కాదు. నా కోరికంతా అదే అనమాట, ఎక్కడ Seeds పడేస్తే అక్కడ మొక్కలు రావాలి, తర్వాత పండ్లనివ్వాలి. ఇదే బయోడైవర్సిటీ అంటే. మనం పని కట్టుకొని నాటే కంటే ఎక్కడ విత్తనం పడేస్తే అక్కడ మొక్కలు రావాలి. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తున్న ఆకులు చూడండి, భూమిని మొత్తం కప్పించిన ఈ ఆకులే, అదే మనకి భూమిలో సేంద్రియ కర్బనాన్ని పెంచుతుంది అనమాట.
కింద ఒక్కటే. పై ఉండనిలే.
కొద్దిగా కింద కొమ్మలు కట్ చేస్తే ఏమంటే గెల బాగా వస్తుంది అనమాట, పండ్లు బాగా వస్తాయి, అందుకని కట్ చేపిస్తున్నాము. కొబ్బరి బొండాలు కొట్టిన తర్వాత మా కొబ్బరి బొండాలని ఇట్లా కొడవలు తీసుకొని కానీ ఏం అవసరం లేదు, నార్మల్ ఇంట్లో ఉండే నైఫ్తోనే ఊరికే పైన తీసేసి జస్ట్ ఊరికే ఇట్లా రౌండ్గా హోల్డ్ చేసేస్తే చాలు, అంత టెండర్గా ఉంటాయి మా కోకోనట్స్. బయట కోకోనట్స్ లాగా అంత కొట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు జస్ట్ చెట్టు మీద నుంచి ఇట్లా కట్ చేసుకుంటున్నాం, తాగుతున్నాం. ఇంతకంటే ఫ్రెష్ ఇంకేం కావాలి చెప్పండి. ఈ స్ట్రాస్ కూడా పపాయా స్ట్రాస్ అనమాట. లాస్ట్ టైం నేను పచ్చి పపాయ తీసుకుంటే కొద్దిగా పాల వాసన వచ్చినాయని చెప్పి కొద్దిగా ఎండిపోతున్న ఆకులు ఉంటాయి కదా, ఆ ఎండిపోతున్న ఆకులను అన్నిటిని కూడా ఇట్లా కట్ చేసేసి ఆ స్టెమ్స్ లాగా ఇట్లా ఉంటాయి కదా, కొద్దిగా నీళ్ళలో కడుక్కొని తాగితే మాత్రం మనకు అసలు న్యాచురల్గా ప్లాస్టిక్ స్ట్రానే అవసరం లేకుండా పపాయా స్ట్రాస్ తోటే తాగొచ్చు. నిజంగా చాలా బాగుంటుంది. కొంచెం మంచిగా వాష్ చేసుకోవాలి, వాష్ చేసుకుంటే మనకి పపాయ పాల వాసన అయితే రాదు. వాటర్ కూడా చాలా తీయగా ఉన్నాయి. తురిమి పెట్టుకున్న పసుపు ఎండిపోయిందనమాట. కొంచెము మిక్సీలో పట్టి కొద్దిగా కుంకుమ తయారు చేద్దాము, ట్రయల్ బేస్డ్గా చేస్తున్నాను అనమాట. నేను కుంకుమ రాళ్ళు తీసుకొచ్చుకున్నా. అయితే మిక్సీలో పౌడర్ పట్టి ఇట్లా జల్లి పట్టుకున్న తర్వాత నేను కుంకుమ రాళ్ళు అని చెప్పి పూజా షాప్లోనే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ట్రయల్ బేస్గా తయారు చేస్తున్నా నేను. నాకైతే ఇంతకుముందుకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. కొద్ది కొద్దిగా ఈ ఈ మాత్రం ఫస్ట్ అయితే ఈ మాత్రం కుంకుమ రాళ్ళని అయితే తీసుకొని కొద్దిగా మిక్సీలో పౌడర్ అయితే చేసుకుంటున్నా. అయితే నా చేతికి ఆ కుంకుమ రాళ్ళు తగిలినా కూడా ఎంత రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా కుంకుమ, అంటే పసుపు అంటుకొని ఉంది కదా. అయితే కలర్ రానట్టు కనిపిస్తే మళ్ళీ ఇంకొంచెం స్టోన్ అయితే తీసుకున్నాను అనమాట. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఇట్లా కొద్దిగా దంచుకొని మళ్ళీ మిక్సీ పట్టాను అనమాట. ఈ మాత్రం కలర్ వచ్చింది. అయితే ఈ మాత్రం కలర్ వచ్చినప్పుడే కొంచెం నెయ్యి వేసేసి మళ్ళీ ఒక్కసారి మిక్సీ కన్నా పట్టుకోవచ్చు. అయితే నేను మళ్ళీ ఎక్స్ట్రా వేసాను, కానీ అట్లా మళ్ళీ ఎక్స్ట్రా మాత్రం వేయకండి. కొంచెం ఎక్స్ట్రా వేయడం వల్ల డార్క్ కలర్ అయితే వచ్చింది. మనకు కలర్ రాకన్నా ముందరనే కొంచెం తీసేయాలి, ఎందుకంటే కొద్దిగా ఆరిన తర్వాత కలర్ బాగా వస్తుందంట. మాకేమో ఫస్ట్ కదా, అందుకనే కొద్ది క్వాంటిటీలో చేసాము. నెయ్యి కలిపితే మాత్రం మంచి వాసన అయితే వచ్చింది. ప్యూర్ కుంకుమ మన ఇంట్లోనే పసుపు ఉంటే తయారు చేసుకోవచ్చు. ఇంతకంటే ఇంకా మంచి ఏముంటుంది చెప్పండి. బయట కలర్లు కలిపిన కుంకుమ కంటే కూడా స్వయంగా తయారు చేసుకున్న కుంకుమ ఎంతో బెస్ట్.
ముందర ఉన్నది ఇక్కడ కింద.
పనంతా చేసిన తర్వాత కూరగాయల దగ్గరకు వచ్చి కూరగాయలు Harvest చేసుకుంటే అదొక రకమైన ఆనందం. నేను ఊరు వెళ్ళే ముందు ఎట్లా కూరగాయలు తీసుకెళ్తా కదా, కొద్దిగా పెద్ద సైజులో ఉన్న బీట్రూట్స్ అంతా కూడా నేను తీసుకెళ్తున్నా. మీకు కనిపిస్తున్నది అది చుక్కకూర పూత అన్నమాట. ఈ సంవత్సరం మా విత్తనాన్ని మేమే తయారు చేసుకుంటున్నాం. చుక్కపూత అయితే విపరీతంగా వచ్చింది. Seeds మాత్రం మా దగ్గర చాలా ఉన్నాయి. మీకు ఇక్కడ ముందు కనిపిస్తున్నదంతా చుక్కకూర విత్తనాలే. చాలా అయితే తీసి పెట్టుకున్నాం. మా విత్తనాన్ని మేమే తయారు చేసుకోవాలనుకుంటున్నాం. ఇదంతా కూడా సోయకూర విత్తనాలు అన్నమాట. సోయకూర, చుక్కకూర, తర్వాత పాలకూర కూడా ట్రై చేస్తున్నాం విత్తనం అయితే. మీకు ఇక్కడ ఇవేమో సాంబార్ ఆనియన్స్. సాంబార్ ఆనియన్స్ కూడా చాలా మంచిగా వచ్చినాయి. అంటే షాలెట్స్ అంటాం కదా, ఆ షాలెట్స్ అనమాట. ఇవి సాంబార్లో వేసి చేసుకుంటే ఎంత బాగుంటాయో, మైల్డ్ స్వీట్నెస్ తోటి చాలా బాగుంటాయి ఇవి. ఇవే కాకుండా మనకి ధనియాలు కూడా, అంటే కొత్తిమీర ముదిరిపోయిన తర్వాత ఆ ధనియాలు కూడా తీసి పెట్టుకుంటున్నాం. అక్కడక్కడ ఆనియన్స్ సీడ్ కూడా పెట్టుకుంటున్నాం. తర్వాత ఇవన్నీ కూడా పాలకూర కూడా చూడాలి. పాలకూర మరి సీడ్ ఎట్లా వస్తుందో తెలీదు, బట్ పాలకూరను కూడా విత్తనానికి వదిలాం. ఇవి ఏమో ముల్లంగి, ముల్లంగి కూడా సీడ్కి వదిలామన్నమాట. అయితే ఈసారి మాత్రం అన్ని విత్తనాలు మేమే తయారు చేసుకోవాలి, బయట నుంచి కొనకూడదు అని అనుకుంటున్నాము. అంటే తయారు చేసుకోవాలి ఇన్ the sense ఇవి విత్తనాన్ని జాగ్రత్తగా దాచుకోవాలి అని అనుకుంటున్నాము. మరి చూడాలి ఎట్లా వస్తాయో ఏంటో, మరి నెక్స్ట్ జర్మినేషన్ ఎట్లా ఉంటుందో అని చూడాలి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.